నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 279 రూపాయల 75 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 574 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 740 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 480 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 220 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 960 ఫిల్స్, 50,000 రూపాయలకు 178 దినార్ల 700 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 357 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 279 రూపాయల 25 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 50 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 279 రూపాయల 75 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈ రోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.